Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మళ్ళీ మీకు తెచ్చేసాను. ఒక లుక్ వేసుకోండి. Cotton closing sale part two అంటే చాలా మంది అడుగుతున్నారు, కాటన్ వీడియో పెట్టామన్నా కలెక్షన్ ఏమో కొంచెం తెప్పించాము, మరి ఫోన్ చేస్తే అయిపోయింది అంటున్నాం అంటున్నాం. సో ఈసారి కలెక్షన్ ఫుల్ ప్లెడ్జ్డ్ గా మీకు ఆఫర్ రేట్ లో, అది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో cotton collection part two cotton closing sale. మళ్ళీ ఈ సేల్ వచ్చేసరికి సోమవారం మంగళవారం దాకా ఉంటుంది. సో స్టాక్ ఉన్నంత వరకే, ఉంటే మంగళవారం దాకా కూడా ఆఫర్ ఇస్తాను. ఓకేనా? స్టాక్ ఉన్నంత వరకే త్వరపడండి, అస్సలు మిస్ అవ్వద్దు. మన షాప్ వచ్చేసరికి మీ అందరికీ తెలుసండి, కొత్తగా చూసే వాళ్ళకి గుంటూరులో ఉంటుంది. Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ కాటన్ క్లోజింగ్ సేల్ లో ఈసారి మళ్ళీ ఏం మెస్మరైజింగ్ ప్రైస్ ఇస్తున్నానో, ఏం ఐటమ్ ఇస్తున్నానో మళ్ళీ ఒకసారి లుక్ వేసేద్దాం.
Okay sir.
ఈ రోజు స్పెషల్ కాటన్ వీడియో మీకోసం ఎక్స్క్లూజివ్ గా రెడీ అయిపోయింది. ఈ స్పెషల్ కాటన్ వీడియో కూడా మళ్ళీ మీకోసం కాటన్ క్లోజింగ్ సేల్ ఆఫర్ కింద ఒక ఎక్స్క్లూజివ్ గా స్పెషల్ ఆఫర్ తో మీ ముందుకు వచ్చేసాను. సో Offer ఏంటో చూద్దాం, ఐటమ్ ఏంటో చూద్దాం.
Okay sir.
సో ఫస్ట్ ఐటమ్ చూస్తున్నానండి, మల్మల్ కాటన్. మీ అందరికీ తెలుసు కదా మల్మల్ కాటన్ ఎంత ఫేమస్, ఎంత కాస్ట్ ఉంటుందో.
Mulmul cotton. Yes sir.
So mulmul cotton మీకు ప్రింటెడ్ మల్మల్ కాటన్ అండి, సూపర్ ఉంటుంది ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ఎక్స్క్లూజివ్ ఆఫర్ ప్రైస్. ఫస్ట్ అయితే డిజైన్స్ చూద్దాము, ఏం డిజైన్స్ ఉన్నాయి, ఏం ఆఫర్ ఉంది, ఎన్ని శారీస్ తీసుకోవాలి అన్ని కూడా వీడియోలో వివరంగా చూపిస్తాను మీకు.
Okay sir.
First design చూడండి మల్మల్లో.
So first of all designs watch చేయండి, తర్వాత ఏంటి ఆఫర్ ఎలా అనేది డీటెయిల్స్ విందాము. సో బటర్ఫ్లై, చిన్న కలావరి ఫ్లవరు.
యాక్చువల్ గా ఇప్పుడు మీకు ఈ డిజైన్ ఉందండి, ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. దీంట్లో వచ్చేసి ఐదు ఉంటాయి. మరి ఐదు తీసుకోవాలా? అవసరమే లేదు. మరి కాటన్ క్లోజింగ్ సేల్ ఆఫర్ పెట్టాం కదా, ఐదు తీసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఎలా తీసుకోవాలి అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
Okay sir.
నెక్స్ట్ మల్మల్లో ఇంకొక డిజైన్ చూద్దాము.
Sure sir.
దీంట్లో వచ్చేసి మొత్తం ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి.
Twenty five designs.
Twenty five designs కూడా చూపిస్తాను. అయితే బెస్ట్ చాయిస్ అనేది మంచి ఆఫర్ లో మీకు ఇస్తాను చూడండి.
Okay sir.
Next design చాలా చాలా కొత్త డిజైన్స్, చాలా చాలా Latest designs ఇవన్నీ కూడా.
All over floral, blue brick, purple. Yes sir.
So మీకు మొన్న ఇచ్చాను, మొన్న ఒక ఆఫర్ ఇచ్చాను, fifteen sarees into two fifty, పదిహేను చీరలు తీసుకోవాలి, ప్యూర్ కాటన్ రెండు వందల యాభై రూపాయలు మొన్న ఒక ఆఫర్ ఇచ్చాను, అదైతే అయిపోయిందండి.
అవును సార్.
ఇది కొత్త ఆఫర్, ఓకేనా? కొత్త ఆఫర్, కొత్త డిజైన్స్, కొత్త ఐటమ్. ఇవి కూడా అంతేనండి, ఒక స్పెషల్ ఐటమ్ చూడండి.
సో సరికొత్త designs.
ఇప్పుడు మల్మల్లో డిజైన్స్ చూపిస్తున్నా మీకు, మల్మల్లో ఉన్న కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నా చూడండి.
Okay sir.
చూసారు కదా ప్రింట్స్, మళ్ళీ ఇంకొక ప్రింట్.
Okay.
సో సెట్ వైజ్ తీసుకోవాల్సిన అవసరమే లేదండి, సెట్ వైజ్ తీసుకోవాల్సిన అవసరమే లేదు.
So మరొక డిజైను లేదు, సెట్ వైజ్ అవసరం లేదు, మేమే చెప్తున్నాం, గమనించండి.
సో మొత్తం మరి మల్మలే ఉన్నాయా? మాకు మల్మల్ కాదు, వేరే డిజైన్ కూడా కావాలి. సో మీకోసం వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి.
Okay sir.
ఏంటో చూద్దామా? చూడండి, కొత్తది లేటెస్ట్ ఐటమ్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు మీకు చూపించే అన్ని కూడా pure original hundred percent cotton, ఓకేనా?
బాగుంది. Okay sir.
కానీ మీకు ఈసారి ఇస్తున్న ఒక స్పెషల్ ఆఫర్. సో ఆఫర్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay.
Cotton క్లోజింగ్ సేల్ కింద ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటో చూసే ముందు ఒకసారి డిజైన్స్ కూడా చూద్దాం.
Part two.
మల్మల్లో కొన్ని డిజైన్స్ చూసారు కదా, ఈ ప్యూర్ కాటన్ లో కూడా కొన్ని డిజైన్స్ చూద్దాం.
Sure sir.
ప్రతి దానికి కవర్ వస్తుందండి, ఫోటో వస్తుందండి, ఇట్లా వచ్చే items.
Okay sir. So every శారీకి పోస్టర్ అండి మనకి వచ్చేసరికి డిజైన్ అయితే కనబడుతూ ఉంటుంది అనమాట.
Next next second design
second design, వీటి designs గమనించండి. బచ్చల పండు షేడు, సో కలర్స్ అన్నమాట.
అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. Pure hundred hundred percent cotton అండి. No remark ఉంటుంది.
Red yellow, red black.
Full అంటే ఫుల్ సేల్ అండి. ఇప్పుడు కూడా ఎక్స్క్లూజివ్ గా త్రీ హండ్రెడ్ రూపీస్ మనం కౌంటర్ లో అమ్ముతున్నాము. కాకపోతే ఒక స్పెషల్ ఆఫర్ కింద మీకు ఇప్పుడు ఐటమ్ అయితే ఇస్తున్నాను. So cotton closing sale special offer కింద పార్ట్ టూ లో మీకు ఇస్తున్న ఒక స్పెషల్ ఆఫర్. ఇప్పుడు ఆఫర్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
So ఈ ఈ మొత్తం కూడా మీకు దరిదాపుగా twenty five to thirty designs ఉంటాయి.
ఓకే
మొత్తం కూడా చూడండి, ఎన్ని కూడా ఎన్ని కూడా ప్రింట్సే. ఇవన్నీ కూడా మల్మల్లో ప్రింట్సే చూడండి, చాలా ఉన్నాయి.
okay okay
ప్లస్ కాటన్ లో కూడా ఇవన్నీ కూడా ప్రింట్సే, మొత్తం కూడా కొత్త ప్రింట్సే, అంతా కూడా కొత్త ప్రింట్స్, కొత్త స్టాక్. మరి ఆఫర్ ఏంటి?
okay sir, ఆఫర్ ఏంటి?
సో మీరు సెట్ వైజ్ తీసుకోవాల్సిన అవసరమే లేదు.
ఓకే సార్.
చక్కగా నేను మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటంటే మల్మల్లో ఎయిట్ శారీస్, ఈ ఐటెంలో డైలీ వేర్ కాటన్ లో ఎయిట్ శారీస్ అంటే టోటల్ గా సిక్స్టీన్ శారీస్, పదహారు చీరలు తీసుకున్న వాళ్ళకి అన్న మరి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
మల్మల్లో ఓకే ఓకే పదహారు. Okay yes sir,
ఏం ఇబ్బంది పడద్దు, ఏమి కంగారు పడద్దు, ఓకేనా? నేను మీకు డిజైన్స్ ఇప్పుడు ఏవైతే చూపిస్తున్నానో దాంట్లో నుంచి పదహారు చీరలు వస్తాయి.
yes sir.
ఏవైతే చూపిస్తున్నానో అవే వస్తాయి.
అందులో నుంచి
ఒక్క పీస్ తేడా ఉన్నా నాకు ఫోటో పెట్టండి, ఓకేనా? ఏమైతే చూపిస్తున్నానో అవే వస్తాయి.
అవే designs.
దీంట్లో ఉన్న డిజైన్స్ అన్ని చూపిస్తా, దీంట్లో ఉన్న డిజైన్స్ అన్ని చూపిస్తా.
Yes sir. Okay sir.
దీంట్లో నుంచి పదహారు శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ఒక బంపర్ స్పెషల్ ఆఫర్. లేదన్నా మాకు ఇంకా ఎక్కువ కావాలి ఇవ్వవా? ఇస్తా, స్టాక్ ఉంటే ఇస్తా.
Okay sir.
Next ఏం చేయాలి అన్న, మాకు మల్మల్లో ఒక పది చీరలు కావాలి, డైలీ వేర్ లో ఒక పది చీరలు కావాలి, ఇవ్వవా?
Yes sir.
ఇస్తా. నెక్స్ట్ దీంట్లో ఒక ఇరవై చీరలు కావాలి, దీంట్లో ఒక ఇరవై చీరలు కావాలి, మరి ఎట్లాగా ఇస్తా.
Okay sir.
కాకపోతే స్టాక్ ఉంటే మాత్రం మీరు బుక్ చేసుకునేటప్పుడు ఒక పార్సిలా రెండు పార్సిలా చెప్పండి. ఒక పార్సిల్ కి పదహారు పీసులు వస్తాయి.
Yes sir.
పదహారు పీసుల్లో ఎనిమిది మల్మల్ వస్తుంది, ఎనిమిది కాటన్ వస్తుంది.
Yes sir.
Sixteen into price, mesmerising price ఇస్తున్నాను.
Sixteen into
ఇంకా ఇంకా కాటన్ క్లోజింగ్ సేల్ లో సూపర్ వావ్ అనే ప్రైస్ ఇస్తున్నాను. ఇచ్చే ముందు ఒకసారి దీంట్లో కూడా డిజైన్స్ చూద్దాము, ఓకేనా? ఈ item లో కూడా Designs చూడండి.
oh my god. Okay.
నెక్స్ట్ ఇంకా చూడండి, ప్యూర్ కాటన్ అండి, hundred percent pure cotton.
Mustard green.
ఫోటోలో యాజ్ it is గా ఎలా వస్తుందో మీకు శారీ కూడా అంతే వస్తుంది.
Okay.
ఫోటోలో పళ్ళు ఎలా వస్తుంది ఎలా వస్తుంది, డిజైన్ ఎలా వస్తుంది అంటే ఒరిజినల్ బ్రాండెడ్ ఐటమ్స్ కి ఇట్లా ఇస్తారనమాట. యాజ్ it is గా చూడండి. నెక్స్ట్ ఐటమ్,
ఇలా మీకు పిక్ లో కూడా అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అర్థమైపోతుంది అనమాట. డీటెయిల్స్ అనేది మంచి బాటిల్ గ్రీన్ కలర్ మీద మనకంతా కూడా పోచంపల్లి డిజైన్.
నెక్స్ట్
ఓకే
చూడండి, మొత్తం కూడా Pure cotton అండి, hundred percent cotton.
yes sir. Blue purple
చీర జాకెట్ అండి, ప్రతి దానికి కూడా చీర జాకెట్ వస్తుంది, no doubt దాంట్లో, ఓకేనా?
sari with blouse.
ఈ పదహారు శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే, ఓకేనా?
ఓకే సార్. Two forty five.
టూ ఫార్టీ ఫైవ్ ఎక్కడా మీరు వినని ప్రైస్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఎక్స్క్లూజివ్ గా మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్, ఓకేనా?
Okay sir.
కేవలం two forty five rupees sixteen saris తీసుకున్న వాళ్ళకి ప్యూర్ కాటన్ అండి, చీర జాకెట్ వస్తుంది, నో డౌట్ దాంట్లో, ఓకేనా?
Yes sir. Okay sir.
పదహారు చీరలు ఇంటూ రెండు వందల నలభై ఐదు రూపాయలు. ట్రాన్స్పోర్ట్ అనేది అదనంగా మీ ఊరుని బట్టి ఉంటుంది, డిస్టెన్స్ బట్టి, ఓకేనా? ఇప్పుడైతే ఇంకా కొన్ని డిజైన్స్ చూద్దాము. ఇంకా ఏమి ఇస్తాడన్నా, లేదు మాకు పదహారు చీరలు కాదన్నా ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఓకే, వాట్సాప్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir.
ఎన్ని సెట్స్ కావాలి? ఒక సెట్ కి పదహారు వస్తాయి, ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్స్ ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir.
లేదన్నా మాకు ఓన్లీ మల్మల్ ఒక పది చీరలు కావాలి, లేదంటే మాకు ఇట్లా డైలీ వేర్ ఒక పది చీరలు కావాలంటే అట్లయినా ఆర్డర్ పెట్టుకోండి, మీ చాయిస్.
అలాగైనా కూడా
కానీ మినిమం సిక్స్టీన్ తీసుకోవాలా. సిక్స్టీన్ ఏం పార్సిల్ చేస్తాము?
minimum sixteen.
ఎనిమిది మల్మల్ చేస్తాము, ఎనిమిది ఇవి చేస్తాం.
Okay sir.
ఎనిమిది ఎనిమిది పదహారు అయితే ఒక బండిలు. లేదన్నా మాకు ఒక ఇరవై కావాలి, ఇరవై కావాలన్నా కూడా పార్సిల్ చేస్తా. ఓకేనా?
Okay sir.
Offer మటుకు వాడుకోండి. నెక్స్ట్ మల్మల్లో ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయో ఒక లుక్ వేసేయండి.
కలంకారీలు, blue green
చూడండి, వీటిల్లో నుంచి ఏవైనా మీకు పదహారు చీరలు వస్తాయి. ఏవైనా పదహారు చీరలు వస్తాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
red. Nice.
ఇంకా ఉన్నాయి మల్మల్లో స్పెషల్ డిజైన్స్.
Okay sir.
మొత్తం కూడా చీర జాకెట్ వస్తాయి.
సో మల్మల్లో ఆల్మోస్ట్ మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
అన్ని కూడా కొత్త ప్రింట్స్, అన్ని కూడా కొత్త వెరైటీస్.
అన్నీ కూడా సారీ విత్ బ్లౌజ్ కూడా
ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ కనుక ఇవ్వాలంటే అది ఒకే ఒక్క షోరూమ్ కి సాధ్యమండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి మాత్రమే.
మన గుంటూరులో ఉంటుంది.
చూశారు కదా, మీరు ఎన్నో చోట్ల కొనుంటారు, ఎన్నో ఆఫర్స్ గమనించండి. మరి ప్యూర్ కాటన్ చీర జాకెట్ రెండు వందల నలభై ఐదు రూపాయలు మీకు ఆడిన దొరికిందా? లేదు కదా.
అవును sir.
ఫస్ట్ అండ్ ఎక్స్క్లూజివ్ గా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్న ఆఫర్, ఎవరు Miss చేసుకోవద్దు.
Okay sir.
మినిమం సిక్స్టీన్ శారీస్. మళ్ళీ కూడా అసలు జనరల్ గా ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, ఇరవై తీసుకోవాలి, యాభై తీసుకోవాలి చీరలు, ఐదు వేలు బిల్లు చేయాలి, పదివేలు బిల్లు, ఇలాంటి రూల్స్ కండిషన్స్ లాంటి మన దగ్గర ఏమీ ఉండవు.
Yes sir.
Exclusive గా ఇస్తున్న స్పెషల్ ఆఫర్. ఇవే కాదండి, అంటే కాటనే చూపిస్తున్న కాటన్ అనుకోండి, ఇంకా మీనా కాటన్ అవైలబుల్ ఉంటుంది, డైలీ వేర్ ఉంటుంది, క్యాట్లాగ్స్ ఉంటాయి, రకరకాల శారీస్ డైలీ వేర్ నుంచి పట్టు చీరల దాకా మన దగ్గర ఆఫర్స్ లో అన్ని ఐటమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సో ఒక్కసారి ప్లీజ్ ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. స్టోర్ కనుక విజిట్ చేసినట్టయితే మీరు వందల రకాల వేల రకాల డిజైన్స్ చక్కగా కళ్ళకు నచ్చింది చూసుకోవచ్చు, మనసుకు నచ్చింది తీసుకోవచ్చు.
Okay sir.
చక్కగా మంచి లాభం వచ్చే ఐటమ్స్ ఇచ్చే బాధ్యత నాది, చక్కగా అమ్ముకొని లాభం సంపాదించుకునే బాధ్యత మీది. ఓకేనా? నెక్స్ట్ ఇవే కదండి tops, leggings, inner wears, western wears, jeans, matchings, చున్నీలు, అన్ని రకాల ఐటమ్స్ మన Surat Bombay discount store available గా ఉంటాయి.
Kids collection కూడా.
నెక్స్ట్ అయితే ఇంకా ఏం డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయో ఇంకోసారి లుక్ చేద్దామండి.
Sure sir.
ఇంకా ఏమి ఇస్తాను చూడండి. ఇన్ని వెరైటీస్ నుంచి పదహారు చీరలైనా ముప్పై రెండు చీరలు తీసుకోండి, ఇంకా అరవై చీరలు తీసుకోండి.
సో కస్టమర్కి మినిమం టార్గెట్ ముప్పై రెండు. ఇంకా
ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ రాదు, ఇలాంటి ప్రైస్ కూడా మళ్ళీ రాదు.
ఈ ప్రైస్కి రావు.
చూడండి, మొత్తం కూడా మల్మల్ స్పెషల్సే ఇవన్నీ కూడా.
ఓకే
చూడండి, ఇంకా ఉన్నాయి డిజైన్స్. ఇవే కాదండి, ఇంకా రకరకాల డిజైన్స్ ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి మల్మల్లో. చూడండి, ఇంకా ఇంకా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు అదే ప్రైస్ ఇస్తున్నాను, కేవలం రెండు వందల నలభై ఐదు రూపాయలకే సిక్స్టీన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి.
నలభై ఐదు రూపాయలు. Yes sir.
So offer మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను.
Okay sir. So మనకి మినిమం ప్రైస్ వచ్చేసరికి టూ ఫార్టీ ఫైవ్, మనం పెట్టిన టార్గెట్ వచ్చేసరికి మినిమం పదహారు చీరలండి, గమనించండి. ఆ పైన మీ ఇష్టము. అండ్ పదహారు వేయమంటే మాత్రం ఎనిమిది వచ్చేసరికి మనం మల్మల్లో డిజైన్స్ వేస్తాము, ఎనిమిది వచ్చేసరికి మనం ఈ డిజైనర్ వేర్ కాటన్స్ అయితే వేస్తామన్నమాట. అన్నిటికీ కూడా సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకే,
చూడండి, మొత్తం కూడా కొత్త డిజైన్స్ ఎక్స్క్లూజివ్గా ఇస్తున్నాను.
yes sir.
చూడండి, ఇంకా
So part one కూడా చాలా మంది రీసెల్లర్స్ అయితే కనెక్ట్ చేసుకుని స్టిల్ అడుగుతూనే ఉన్నారు. అండ్ ఇప్పుడు మనమైతే ఇంకా పార్ట్ టూలో లేటెస్ట్ డిజైన్స్, న్యూ డిజైన్స్ తీసుకొచ్చాము.
అన్ని కూడా కొత్త డిజైన్స్, కొత్త స్టాక్ అండి, ఏం రిమార్క్ ఉండదు, అంతా కూడా ఫ్రెష్ స్టాక్.
ఎస్ సార్. ఇలా కవర్ ప్యాకింగ్ ఉంటుంది.
ఇంకా మీకోసం ఇంకా ప్రైస్ కూడా తగ్గించేసాము.
Yes sir.
కేవలం రెండు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే.
Two forty five only.
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. చూడండి, అన్ని కూడా latest Designs, అన్ని కూడా కొత్త డిజైన్స్.
Okay, mustard maroon. Wow, చూడండి ఎంత బాగుందో.
ఈ ఐటమ్స్ ఈ ప్రైస్ కి అయితే ఇంపాసిబుల్ అండి.
Yes sir.
కేవలం మనం ఇస్తున్నాము రెండు వందల నలభై ఐదు రూపాయలకు మాత్రమే. Two forty five, two forty five, two forty five exclusive fancy cotton sarees, pure cotton వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఉంటుంది. నో రిమార్క్ ఐటమ్ వచ్చేసరికి చక్కగా మీరైతే ఇంటి దగ్గర మంచి లాభం అమ్ముకోవచ్చు. షాప్ దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ.
Yes sir.
చూడండి, ఈ ఐటమ్స్ అన్ని ఇంకా ఉన్నాయి. వీటిలో డిజైన్స్, మోడల్స్ ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు
పదహారే అని మాత్రం అనుకోవద్దండి. మీకు ఎంత కలెక్షన్ కావాలి అన్న మనం స్టాక్ అనేది సప్లై ఇస్తామన్నమాట. ఫుల్ స్టాక్ అనేది ఈ పార్ట్ టూ లో మనకైతే అవైలబిలిటీలో ఉంది. సో ఎంత మందికైనా ఇస్తాము, ఎంత స్టాక్ అయినా ఇస్తాం, గమనించండి. కానీ ఇచ్చిన ప్రైస్ మాత్రం రియల్లీ మెస్మరైజింగ్ ప్రైస్ అండి. కేవలం రెండు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. So Guntur city market, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కేవలం
అండ్ ఫ్లవర్ డిజైన్ అండ్ మనకి పోచంపల్లి అండ్ మనకి ఒకసారి కంప్యూటర్ డిజైన్. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా చాలా చాలా బాగుందండి. పళ్ళు బ్లౌజ్ అయితే సూపర్ అన్నమాట. ఇలా కలర్ కలర్ కి సంబంధం లేదు, డిజైన్ డిజైన్ కి కూడా సంబంధం లేదు. మిక్స్డ్ కలెక్షన్ లాగా చాలా మంచి మంచి మిక్స్డ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇలా బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి చెక్స్ ప్యాటర్న్, అలానే మనకి వచ్చేసరికి పోచంపల్లి design, really nice. Rama green, pink colour. ఇది వచ్చేసరికి చూడండి గ్రే కలర్ కి maroon red, pink with yes sir చిన్న చిన్న పూలు.
చూడండి, మొత్తం కూడా అంతా latest variety, latest collections. So ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఇప్పుడు చూపించిన వాటిలో నుంచి ఎనిమిది శారీస్ మల్మల్ వస్తాయి, ఎనిమిది శారీస్ ఇలా ప్రింటెడ్ కాటన్స్ వస్తాయి.
Yes sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా చక్కగా మీరు వాట్సాప్ లో అయితే ఆర్డర్ పెట్టుకోండి. సో ఇలాంటి మెస్మరైజింగ్ ఆఫర్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి.
Yes sir.
ఇంకా మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఆఫర్స్ మీకోసం రెడీగా ఉన్నాయి.
Sure sir.
Next మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్స్ తో మళ్ళీ కలుద్దామండి. గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి.
Okay sir, thank you.